నిన్న వైకుంఠ ఏకాదశి టికెట్ల సందర్భంగా తొక్కిసలాట్లో 6 మంది భక్తులు చనిపోవడం జరిగింది. ఇది ముమ్మాటికి ప్రభుత్వ వైఫల్యం అని మేము భావిస్తున్నాం. దీనికి వెంటనే అక్కడ ఉన్నటువంటి అధికారులంతా రాజీనామా చేయాలని కాంగ్రెస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. దీని గురించి పెద్దలు Thulasi Reddy గారు విశ్లేషంగా వివరిస్తారు.
టిటిడి చరిత్రలో జనవరి 8వ తారీఖు ఒక చీకటి రోజు. ఇంతవరకు టిటిడి చరిత్రలోనే ఇటువంటి దుర్ఘటన జరగలేదు. నిన్న వైకుంఠ ఏకాదశి సందర్భంగా టోకన్లు ఇచ్చే సందర్భంలో తిరుపతిలో 6 మంది తొక్కిసలాటలో చనిపోవడం, అందులో 5 మంది మహిళలు కావడం ఇది చాలా విచారకరం, బాధాకరం. దాన్ని తలుచుకుంటూనే, అది జ్ఞాపకం వస్తూనే ఏదో ఒక విధమైనటువంటి బాధ కలుగుతూ ఉంది. ఇది ఖచ్చితంగా ఒక విషాదకర సంఘటన. ఆ చనిపోయిన వారి పవిత్రాత్మలకు ఆ పరమేశ్వరుడు ప్రశాంతిని ప్రసాదించాలని కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఈరోజు మౌనం పాటించడం జరిగింది.
ఒక్క నిమిషం.
ఆ భగవంతుని ప్రార్థించడం జరిగింది. వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సంతాప సానుభూతిని తెలియజేస్తున్నాం. ఇటువంటి సంఘటనలు భవిష్యత్తులో పునరావృతం కాకుండా టిటిడి యాజమాన్యం, అటు రాష్ట్ర ప్రభుత్వం ఒక పకడ్బందీ చర్యలు తీసుకోవాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఈ సందర్భంగా సూచిస్తా ఉంది.